To Kanchi Vaidehi silks. ఈరోజు మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే ఎగ్జిబిషన్ సేల్లో సారీస్ ఏంటి అని చాలా మంది ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. వాళ్ళ కోసం టైం లెవెన్ ట్వెల్వ్ అవుతుంది, కానీ ఫుల్, ఎందుకంటే స్టాక్ అంతా అప్లోడ్ చేసుకోవాలా ఫుల్. ఇప్పటికే లైట్ వెయిట్లో టూ థౌజండ్ సారీస్ పైన వచ్చాయన్నమాట. ఓన్లీ సేల్ పర్పస్, మనకి ఏదైనా వీవర్ రేట్స్ కాబట్టి చాలా తక్కువ కాస్ట్ దొరుకుతాయి కాబట్టి వాటిలో మోడల్స్ కొన్ని చూపిస్తాను, చాలా బాగుంటాయి. మీకోసమే ఈ వీడియో ఎలా ఉంటుంది రేట్స్ అని చాలా తక్కువ ఉంటాయి అనమాట. స్టార్టింగ్ టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. చాలా తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ ఇవ్వాలనే కాన్సెప్ట్ అనమాట. అన్ని సారీస్ బాగుంటాయి. వాటిలో కొన్ని సారీస్ ఊరికే శాంపిల్స్ చూపిస్తాను చూడండి. బాగుంది కదా, లైట్ వెయిట్ పట్టు ప్యూర్లో మనకు రేట్ అయితే చాలా తక్కువ రేటుకి సారీ అవుట్ఫిట్స్ అయితే చాలా బాగుంటాయి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈ సారీ డిజైన్ కూడా చాలా బాగుంది అనమాట. వీటిలో అన్ని రకాలు కూడా మీకు చూపిస్తాను నేను. స్టైల్ కూడా సారీస్ అయితే చాలా బాగుంటాయి. ఈ టైప్ కూడా మనకి ఐటమ్ అయితే చాలా బాగుంది. వీటి ఇవన్నీ కూడా లైట్ వెయిట్ పేస్టల్ షేడ్స్లో ఈ స్టైల్ కూడా ఉందన్నమాట. ఇవి కలర్స్ అయితే చాలా మంది నిన్న అప్లోడ్ చేసినప్పుడే అడిగారు, చాలా బాగుంది సారీస్. ఇవన్నీ మనకి సేల్లోనే చాలా తక్కువ ప్రైస్ అనమాట. మొత్తం వస్తాయి సారీస్. పట్టు సారీస్ మామూలు అయితే మార్కెట్ రేట్ వచ్చి మనకి చాలా ఎక్కువ రేట్ ఉంటుంది. జస్ట్ ఇప్పుడు ఈ సారీస్ మనకి twelve only twelve thousand ten thousand ఆ రేంజ్లో మనకి దొరికేస్తాయి అనమాట. ఈ టైప్ అయితే ఇంకా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఈ స్టైల్ కూడా చాలా బాగుంది. ఇవి అన్ని ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. మనకి రెడ్ కలర్ సారీస్లు అడిగారు. ఈ సారీ కూడా మనకి చాలా చాలా బాగుంది. రేట్ మెయిన్ చాలా తక్కువ, మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ సారీస్ అన్ని కూడా చాలా తక్కువ దొరికేస్తాయి అనమాట. ఈ సారీస్ అన్ని కూడా మీ మీ అందరి కోసం అనమాట. చాలా butterfly designs, different different concepts ఉన్నాయన్నమాట. వాటిలో మనకి పట్టు సారీస్ కూడా చాలా తక్కువ. ఈ ఈ టైప్ సారీస్ అయితే మనకి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తాను. మీరు వస్తే మీకు సర్ప్రైజ్ అనమాట. ఎంత రేట్ అనేది మెయిన్ కస్టమర్కి సర్ప్రైజ్ రేట్ అనమాట. చాలా తక్కువ కాస్ట్ దొరుకుతుంది. కూడా చాలా బాగుంటాయి. మనకు కొద్దిగా డిజైనర్ వైజ్ కావాలనుకుంటే మనకి ఈ సారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఈ సారీ అవుట్ఫిట్ సూపరు, ఎంత బాగుందో చూడండి. Pure light weight designer sari. అసలు పళ్ళు అయితే ఎక్సలెంట్ పళ్ళు అనమాట. సారీ బేస్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. సారీ కంప్లీట్గా చూపిస్తాను. సారీ వచ్చి ఇలా ఉంటుంది. బార్డర్ కాన్సెప్ట్ లైట్ వెయిట్ అనమాట. బార్డర్ లెస్ శారీస్లో మనకి లైట్ వెయిట్ సారీ చాలా మంది అడుగున్నారు. అందరూ వచ్చేసేయండి. Twenty eight twenty nine to six sixth వరకు ఉంటుంది ఈ ఆఫరు. అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. సారీస్ కూడా చాలా బాగుంటాయి. మనకి రేట్ అయితే ఎవరిగ్రీన్ చాలా తక్కువ ప్రైస్. ఈ సారీ కూడా మనకి చాలా బాగుంది. అంటే సింపుల్గా తీసుకోవాలనుకునే వాళ్ళకి చాలా మంచి సారీస్ అన్నమాట. ఈ సారీ కూడా మనకి చాలా చాలా బాగుంది కదా, డిజైన్ చాలా బాగుంది. రేట్ అయితే మనకి ఇంతకుముందు చాలా కాస్ట్ ఉంది, ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్ అన్నమాట. చాలా బాగా నచ్చింది మనకి. పట్టులోనే మనకి ఓన్లీ ప్యూర్ సెల్ఫ్ జరీ వస్తుంది. టోటల్ కూడా ఇక్కత్ ప్యాటర్న్, చాలా light weight, less weight saris. మనకి ఇలా ప్రింట్ ఉందన్నమాట.
ప్రింట్ స్టైల్ వచ్చి ఇలా ఉంటుంది శారీ. శారీ అంతా మీకు ఎలా కనిపిస్తుంది నాకు తెలియదు కానీ శారీ ప్రింట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎంత రిస్క్ చేసి చేస్తున్నామని మీ అందరూ కూడా సపోర్ట్ చేయండి. చాలా తక్కువ ప్రైస్ పెడుతున్నాను, ప్రతి ఒక్కరు రండి అనమాట. వీడియోస్ చేసే వాళ్ళే కాకుండా వీడియోస్ కూడా షేర్ చేయండి అందరికీ. చాలా తక్కువ ప్రైస్ ఐటమ్ అయితే చాలా సెలక్షన్ పీసులు చాలా బాగుంటాయి. Thank you.